అందరికీ నమస్కారం అండి. హిందూ మతంలో అమావాస్య, పౌర్ణమి రోజులకు చాలా విశిష్టత ఉంది. అందులోనూ maghamasam లో వచ్చే పౌర్ణమికి చాలా ప్రాముఖ్యత ఉంది. అన్ని పౌర్ణములలోకెల్లా మాఘ పౌర్ణమి చాలా విశిష్టమైనది. maghamasam లో వచ్చే పౌర్ణమి మాఘ పౌర్ణమి అని, మహామాఘి అని అంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని పూజించటం ఆచారం. దీనివల్ల మన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని విశ్వాసం ఉంది. ఈ రోజు చేసే పూజలకు, పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది. మాఘ పౌర్ణమి రోజు ఎలా ఎలా పూజ చేయాలి, ఏ ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి 12 బుధవారం రోజున మాఘ పౌర్ణిమ వచ్చింది. ఈ రోజున చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం ఈ రోజున గంగా నదిలో విష్ణువు నివసిస్తాడని, ఆ నీటిని తాగటం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ రోజున మీరు చేసే పూజల వల్ల కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని నమ్మకం. మాఘ పౌర్ణమి రోజున దేవతలందరూ భూమిపైకి వస్తారట. మాఘ పౌర్ణమి రోజున సమస్త దేవతలు అందరూ గంగానదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. కాబట్టి మనం చేస్తున్న పాపాల నుంచి విముక్తి పొందాలి అంటే మాఘ పౌర్ణమి రోజు ఏదైనా నదిలో స్నానం చేస్తే పాపాలు అన్నీ వినాశనం అయ్యి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అని పురాణాల కథనం. మాఘ పౌర్ణమి రోజు చేసే పూజ వల్ల రెట్టింపు పుణ్యం దక్కుతుంది. maghamasam లో వచ్చే ఈ మాఘ పౌర్ణమి రోజున దేవతలు తమ శక్తులను, తేజస్సును జలాలలో ఉంచుతారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగా జలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా అందుబాటులో లేనివారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది. స్నానం చేసిన తర్వాత ఇంట్లో ఇంటి ప్రధాన గుమ్మం ముందు పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. స్త్రీలు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. గన్నేరు పూలతో కానీ చామంతి పూలతో కానీ దేవుని పటాలను అలంకరించాలి. తర్వాత పూజ గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ maghamasam ఫిబ్రవరి నెలలో బుధవారం రోజున పౌర్ణమి వచ్చింది. కాబట్టి ఈ బుధవారం రోజున మొదటగా గణపతిని ఆరాధించాలి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవటానికి ప్రయత్నించండి. మొదటగా బియ్యం పిండితో 2 ప్రమిదలు తయారు చేసి దానికి గంధము కుంకుమతో బొట్టు పెట్టి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ 5 ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. ఇలా ఈ పౌర్ణమి రోజున 2 దీపాలు వెలిగించి ఇంట్లో పూజ చేయాలి. పిండి దీపాలు వెలిగించలేని వారు మామూలు దీపాలను అయినా వెలిగించవచ్చు. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు గాయత్రి మంత్రం లేదా ఓం నమో నారాయణ అనే మంత్రాన్నైనా 108 సార్లు జపిస్తే మంచిది. పౌర్ణమి రోజున ముఖ్యంగా విష్ణుదేవుడిని, లక్ష్మీదేవిని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి. ఈ రోజున పూజ పూర్తి అయిన తర్వాత సత్యనారాయణ వ్రత కథను వింటే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందని శాస్త్రం చెప్తోంది. మాఘ పౌర్ణమి రోజున ఉపవాసం ఉండటం వల్ల మన కోరికలన్నీ నెరవేరుతాయి. మాఘ పౌర్ణమి రోజున బ్రహ్మముహూర్తంలో స్నానం చేస్తే చాలా మంచిది. స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడి మంత్రాలను జపిస్తూ నీటితో అర్ఘ్యం వదలాలి. ఈ పౌర్ణమి రోజు కుదిరితే ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని పూజించాలి. ఇలా చేయటం వల్ల అనుకున్నది జరుగుతుంది. ఈ రోజు పేదలకు అన్నదానం చేయటం చాలా మంచిది. పౌర్ణమి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం తులసి మొక్కకు పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. పురాణాల ప్రకారం ధనేశ్వర్ అనే బ్రాహ్మణుడు బిచ్చం ఎత్తుకుని బతుకుతూ ఉంటాడు. తనకు పిల్లలు లేరు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడి భార్య బిచ్చం కోసం నగరానికి వెళుతుంది. అప్పుడు అందరూ ఆమెను అవమానిస్తారు. ఇదంతా చూసిన ముని బ్రాహ్మణుడి భార్య దగ్గరకు వచ్చి ప్రతి పౌర్ణమి వేళ ఇంట్లో దీపం వెలిగించమని చెప్తాడు. ఈ విధంగా ప్రతి పౌర్ణానికి ఆ భార్యాభర్తలు ఇద్దరు ఒక దీపం వెలిగిస్తూ ఇలా 32 పౌర్ణమి రోజుల వరకు 32 దీపాలను చేరుకునే వరకు దీపాన్ని వెలిగించారు. ఆ తర్వాత వారికి కుమారుడు జన్మించాడు. అప్పటి నుంచి పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి బాధల నుంచి ఉపశమనం దక్కడమే కాకుండా కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అని చాలామంది నమ్మకం. మాఘ పౌర్ణమి రోజు చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. పేదవారికి, అవసరంలో ఉన్నవారికి, బ్రాహ్మణులకు తమకు తోచిన విధంగా వస్త్రదానం, అన్నదానం చేయటం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి. ఈ రోజున చేసే ఏ చిన్న దానం వల్ల అయినా కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. ఈ రోజున చేసే దాన ధర్మాల వల్ల సకల దేవతల అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. శని ప్రభావం ఉన్నవాళ్ళు ఈ రోజున చెప్పులు దానం చేస్తే జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. కుజదోషం ఉన్నవారు ఎరుపు రంగు వస్తువులు, వస్త్రాలు దానం చేస్తే మంచిది. రాహుకేతు దోషాలు ఉన్నవాళ్ళు తేనె, ఖర్జూరాలు దానం ఇవ్వాలి. ఎవరైతే మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో అలాంటి వారంతా మాఘ పౌర్ణమి రోజున గోమాతకు ఆహారం తినిపించాలి. ఇలా చేస్తే మీ మానసిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఈ రోజున ఆకలితో ఉన్న పేదవారికి అన్నదానం చేస్తే సిరి సంపదలు దక్కుతాయి. maghamasam లో వచ్చే ఈ పౌర్ణమి రోజు దాన ధర్మాలు, పవిత్ర గంగా నదిలో స్నానం ఆచరించడం వల్ల ఎంతో పుణ్య ఫలితం దక్కుతుందని విశ్వసిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.